ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమో నమః. ఓం బృహస్పతే అతయదర్యో అర్హా ఆజ్యుమద్భివాతి క్రతుమజ్జనేషు యద్దీదయర్చవసర్త ప్రజాత తదస్మాసు ద్రవిణం దేహి చిత్రం. ఓం బృం బృహస్పతయే నమః. బృహస్పతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శ్రీమాత్రే నమః. ఈ నెల మనకి మార్చి 30వ తేదీ నుండి కూడా మరి శనిగ్రహం ఆయన మారటం, రాశి మారటం, అట్లాగే ఇప్పుడు వచ్చేటటువంటి మే 14వ తారీఖున సూర్యుడు మేషం నుంచి వృషభ రాశిలోకి సంక్రమించేటప్పుడు అదే సమయంలో ఇప్పటి వరకు కూడా వృషభ రాశిలో ఉన్నటువంటి ఆ దేవగురువైనటువంటి బృహస్పతి అంటే గురువు యొక్క గురుగ్రహం అంటారు. మరి ఈ గురువు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మృగశిరా నక్షత్రంలో ప్రవేశం జరుగుతోంది. ఆల్రెడీ ఇప్పటికే ఆయన మృగశిరా నక్షత్రంలో ప్రవేశం కాంచి తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క గురువు మే 14వ తేదీన మిథున రాశిలోకి ప్రవేశించగానే మనకి ఈ యొక్క గురువు వెరీ లాంగెస్ట్ డిస్టెన్స్తో, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి దాదాపుగా ఒక సంవత్సర కాలం తన యొక్క ప్రయాణాన్ని 3 నక్షత్రాలలో పరిభ్రమిస్తూ ఉంటాడు. మరి ఈ సంవత్సర కాలాలు దాదాపుగా మేషం నుంచి మీనం వరకు ఆయన 12 రాశులు చుట్టి వచ్చేటటువంటి సమయాన్ని పుష్కర కాల సమయం అంటారు. అంటే ఒక రాశిలోంచి ఈయన ఇంకో రాశిలోకి ప్రవేశించినప్పుడు మరి దేవాది దేవుడు దేవతలందరికీ గురువు అయినటువంటి ఆ సద్గురువు ఆ యొక్క బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించగానే మే 13వ తారీఖు అర్ధరాత్రిన మనకి సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభం అవుతున్నాయి. అంటే 14వ తారీఖు నైటు, అంటే మనకి మే 14వ తారీఖు నుండి దాదాపుగా 12 రోజులు ఈ యొక్క గురువు మనకి మే 26వ తేదీ వరకు పుష్కర సమయంగా భావిస్తారు. మరి ఈ పుష్కరాల్లో మనం మనకి దగ్గరలో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రయాగ అంటే త్రివేణి పుష్కరం అంటారు, త్రివేణి సంగమం అని అంటారు. గంగా, యమున, సరస్వతి అంతర్వాహినిగా సరస్వతీదేవి మరి ఆవిడ పుట్టినటువంటి బద్రీనాథ్ నుంచి వచ్చి ఇక్కడ కలుస్తుంది. అట్లాగే బద్రీనాథ్ దగ్గర మానా అనేటటువంటి గ్రామంలో ఈ సరస్వతీదేవి ప్రవాహం చేస్తూ అంతర్వాహినిగా చక్కగా త్రివేణి సంగమంలో కలుస్తుంది. కాబట్టి అక్కడ గనక ఎవరైతే ఈ యొక్క 12 రోజుల్లో సాధ్యమైనంత వరకు ఓపిక, ఆరోగ్యము, మనస్సు ప్రశాంతత ఉన్నటువంటి వాళ్ళు, ఉన్నతమైనటువంటి విద్యను పొందాలనుకునేవారు, అట్లాగే వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా జీవితాంతం చక్కటి ఆనందాన్ని, అట్లాగే కుటుంబ సౌఖ్యాన్ని, వివాహ యోగ్యతని, సత్సంతాన ప్రాప్తిని, ముఖ్యంగా ధనాభివృద్ధిని పొందేకోరేటటువంటి వారు ఈ సరస్వతీ నది పుష్కరంలో ఆ యొక్క స్నానం ఆచరించడం ద్వారా ఆ యొక్క బృహస్పతి అనుగ్రహం అందరికీ లభిస్తుంది. మరి ఈ గురువు దాదాపుగా జూన్ 13వ తేదీన వరకు కూడా ఈ గురువు కుజ నక్షత్రంలో ప్రవేశం చేస్తూ మనకి కొన్ని రకాలైనటువంటి కొన్ని రాసుల వారికి కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. అట్లాగే జూన్ 13వ తేదీ నుండి గురుడు ఆరుద్ర నక్షత్రం రాహు నక్షత్రంలో వచ్చినప్పుడు దాదాపుగా ఆగస్టు 12వ తేదీ వరకు కూడా ఈ రాహు నక్షత్రంలో సారసల్పడం ద్వారా ఈ గురువు తనిచ్చే ఫలితాలే కాకుండా రాహు ఉన్నటువంటి రాస్యాధిపతి శనిచ్చే ఫలితాలు, రాహు ఇచ్చే ఫలితాలు కూడా చక్కగా ఇస్తూ ఉంటారు. అంటే కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి ఆగస్టు 13వ తేదీన పునర్వసు నక్షత్రంలోకి మారతాడు. అక్టోబర్ 18న ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి ఈ యొక్క స్వామివారు మారే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నవంబర్ 11న ఈ గురు మహాదేవుడు కర్కాటకంలో వక్రీగమనం చెంది డిసెంబర్ 5న మరలా వక్రీగమన స్థితిలో మిథున రాశిలోకి వెళ్తారు. ఈ విధంగా వీరు ఈ గురువు దాదాపుగా మే 14 నుండి కూడా రెండు రాశుల్లో తన యొక్క సంచారాన్ని సలుపుతూ వివిధ రాశుల వారికి అంటే మేషాది మీనరాశి పర్యంతం రకరకాలైనటువంటి ఆయన ఉన్నటువంటి నక్షత్రాల పరంగా కూడా రకరకాలైనటువంటి విశేషమైనటువంటి అనుభవాలు మనకి అనుభవంలోకి తెచ్చేటటువంటి పరిస్థితి గురు మహాదేవుడిస్తాడు. మరి ఈ బృహస్పతి అంటే ఈ గురువు విశేషమైనటువంటి జ్ఞానాన్ని కలుగజేసేటటువంటి దైవగ్రహం. అంటే సాక్షాత్తు దేవతలందరికీ కూడా ఈయన మంత్రి. ఈయన యొక్క సలహా లేకుండా అక్కడ దేవలోకాలలో ఎటువంటి కార్యక్రమము జరగదు. వాళ్ళు రాజులైనా సరే, ఇంద్రుడైనా సరే, ఎవరైనా సరే ఈయన యొక్క సలహా మేర మాత్రమే మంచి చెడు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి అంతటి పోర్ట్ఫోలియో ఉన్నటువంటి గురుడు మన యొక్క భూమి నుండి దాదాపుగా 43 కోట్ల దూరంలో ఉన్నారు. మరి అంత దూరంలో ఉన్నటువంటి గురువు ఔటర్ ప్లానెట్ అయి ఆయన యొక్క దృష్టి మరి కొన్ని రాశుల మీద పడే అవకాశం ఉంటుంది. అంటే మిథున రాశిలోకి వచ్చినప్పుడు దాదాపుగా వీరి యొక్క దృష్టి ఐదో దృష్టి తులారాశి మీద, ఏడో దృష్టి ధనస్సు రాశి మీద, అలాగే తొమ్మిదో దృష్టి కుంభరాశి మీద పడుతున్నాయి ఈ యొక్క గురువు యొక్క దృష్టి. గ్రహాలలో వారు ఉన్నటువంటి స్థానబలం కన్నా, కలిసినటువంటి గ్రహబలం కన్నా వీరు చూసేటటువంటి దృష్టి బలం చాలా గొప్పది. అందులో ఈ బృహస్పతి అంటే గురువు యొక్క దృష్టి అచంచలమైనది, చెప్పటానికి కూడా అనిర్వచనమైనటువంటిది. అంటే అంతటి చక్కటి శుభవీక్షణలు గురువుకున్నాయి. ఈయన గురువర్గానికి సంబంధించిన గ్రహాలలో గురువు అత్యంత శ్రేష్ఠుడు. ఈయన యొక్క దృష్టి పడితే చాలు ఎటువంటి వారికైనా కుజదోషాలు తొలగిపోతాయి. అట్లాగే ఈయన యొక్క నక్షత్రాల్లో ఉన్నటువంటి వారు అంటే దాదాపుగా గురువు యొక్క నక్షత్రాలు మనకి మేషం నుంచి గనక చూసుకున్నట్లయితే మిథున రాశిలో పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారు. అట్లాగే కర్కాటక రాశిలో 4వ పాదం ఉంటుంది ఈ గురువు యొక్క నక్షత్రాలు. అట్లాగే మనకి తులారాశిలో ఈ యొక్క విశాఖ 1, 2, 3 పాదాలు. అట్లాగే మనకి వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, గురు నక్షత్రం ఉంటుంది. అట్లాగే కుంభరాశిలో పూర్వాభద్ర 1, 2, 3 పాదాల వారు. అట్లాగే మనకి మీనరాశిలో పూర్వాభద్ర నక్షత్రం 4వ పాదం. ఈ యొక్క 3 నక్షత్రాలు కూడా మనకి ఈ యొక్క రాశుల్లో సంచారం చేస్తూ ఉంటాయి కాబట్టి అట్లాగే గురువు యొక్క రాశులు ద్వాదశ రాశుల్లో ధనుస్సు రాశి మీనరాశికి ఆధిపత్యం వహించినటువంటి గురుడు మరి ఆ ఉన్నతమైనటువంటి దివ్య జ్ఞానాన్ని దేవతల యందు అట్లాగే దైవం యందు సదాచారాలు సాంప్రదాయాల యందు చాలా ప్రతిష్ఠిని కీర్తి ప్రతిష్టల్ని ఇచ్చేటటువంటి వాడు. అట్లాగే ఉన్నతమైనటువంటి మోక్ష మార్గానికి ఈ గురువు యొక్క ప్రాధాన్యత చాలా ఉంటుంది. కాబట్టి మన యొక్క ప్రపంచంలో, దేశంలో ఉన్నటువంటి ఎన్నో మఠాలు, ఆశ్రమాలు, దేవాలయాలు, మత సంస్థలు, అట్లాగే న్యాయస్థానాలు, ఉన్నతమైనటువంటి సముద్రాలు, అట్లాగే ఎన్నో కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, ఉన్నతమైనటువంటి ప్రొఫెసర్లు, న్యాయస్థానాలు, జడ్జీలు, మరి న్యాయవాదులు, అంటే న్యాయానికి సంబంధించి, అట్లాగే పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోస్లో ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రులు కావచ్చు, ఫైనాన్స్కి సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్స్ కావచ్చు, విదేశాలతో లావాదేవీలు జరిపేటటువంటి ఉన్నతమైనటువంటి వ్యాపార సంస్థలు కావచ్చు, లాజిస్టిక్స్ కావచ్చు, నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు. ఇట్లా ఈ గురు మహాదేవుడు 9, 12 స్థానాల్ని ఆధిపత్యం వహించి ప్రతి మానవుడికి కూడా పూర్వజన్మ సుకృతాన్ని ఈ జన్మలో అనుభవింపజేసేటటువంటి స్థితి కలిగిన వాడు ఈ యొక్క బృహస్పతి. కాబట్టి ఈ యొక్క బృహస్పతి మరి రాశి మారటం ద్వారా కలిగేటటువంటి మేషాది మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి వాడుకలోకి అనుభవంలోకి వస్తాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. ఓం బృం బృహస్పతయే నమః. ఈ బృహస్పతి మారటం ద్వారా ప్రతి రాశి వారికి శుభప్రదమైనటువంటి పరిస్థితులు కలుగుతూనే ఉంటాయి. కాకపోతే వారి యొక్క జన్మజాతకాలలో ఉన్నటువంటి లగ్నాలను బట్టి, నడిచేటటువంటి దశాంతర దశలను బట్టి ఈ యొక్క గురువు సరైనటువంటి కేంద్ర కోణాధిపత్యం పట్టిన, అట్లాగే ఉచ్చ స్థితుల్లో ఉన్న చాలా వరకు శుభాలను ఇస్తాడు. అదే కనుక వారి యొక్క లగ్నాలను బట్టి ఈ యొక్క బృహస్పతి వివిధ రకాలుగా కొంత పాపాధిపత్యం పట్టినటువంటి రాశులు, పాపస్థానాలు, నీచ స్థానాల్లో ఉండి శత్రుక్షేత్రాల్లో ఉన్నట్లయితే కనుక ఈ బృహస్పతి మరి ఇచ్చేటటువంటి ఫలితాలు, పరిణామాలు చాలా ఘోరంగా కూడా ఉంటాయి. అటువంటి వాళ్ళు గురువుకి సంబంధించినటువంటి జపాలు, స్తోత్రాలు, దానాదులు, ప్రదక్షిణాలు, ముఖ్యంగా గురువు అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టుకి ప్రతీక కాబట్టి మరి రావి సముధులతో ఈ గురువుకి గురు పాశుపత హోమమని, విద్యార్థులైతే మేధా దక్షిణామూర్తి పాశుపత హోమమని, వ్యాపారస్తులైతే కనుక ధన పాశుపత హోమమని, ఇలాంటివన్నీ కూడా మరి ఎంతో మంది చేయించుకునేటటువంటి అవకాశాలు తీసుకునే ఆ సందర్భం ఇప్పుడు రాబోతున్నది. ఇదంతా కూడా పూర్వజన్మ పుణ్య సుకృతంగా భావించాలి.
ఎందుకంటే సదాచారాలు ఆచారాలతో పాటుగా ఈ గురువు ద్వారా మనకి యజ్ఞాదులు, హోమాదులు, ఇలాంటి శుభకార్యాలు చేసేటటువంటి మహద్భాగ్యం కలుగుతోంది. సరే, కొన్ని రాసుల వారికి గురువు బాలేనటువంటి వాడు ఈశ్వరారాధన చెయ్యండి, కృష్ణ పరమాత్ముణ్ణి ఆరాధించండి, భగవద్గీతని ఆచరించండి, చదవండి, 10 మందికి హితబోధ చెయ్యండి. గురువు యొక్క అనుగ్రహం ప్రతి రాశికి విశేషంగా కలుగుతుంది. ఓం బృం బృహస్పతయే నమః. ఓం బృం బృహస్పతయే నమః. Simha Rasi. Simha Rasi వారికి ఈ సంవత్సరం మే 14న గురువు మిథున రాశిలో సంచారము ప్రారంభం చేసినప్పటి నుండి కూడా ముఖ్యంగా Simha Rasi లో ఉన్నటువంటి మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, పూర్వ ఫల్గుని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, ఉత్తర ఫల్గుని నక్షత్రం 1వ పాదం వారు, ఈ యొక్క నక్షత్రాలకు సంబంధించిన పాదాలు వారు, అలాగే అక్షరనామధేయం కలిగినటువంటి మామి మూమే మోటా టీటు పే మోటా టీటు టే అనేటటువంటి ఈ అక్షర నామధేయం కలిగినటువంటి వారికి Simha Rasi నుంచి కూడా ఈ గురుడు పంచమాధిపతి అయి లాభస్థానమైనటువంటి మిథున రాశిలో సంచారము చాలా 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 విశేషమైనటువంటి లోక జ్ఞానాన్ని తెలియచేస్తుంది. ముఖ్యంగా వర్చస్సుని, పూర్వజన్మ పుణ్య సుకృతాన్ని వృద్ధిని, ఆరోగ్యపరంగా కొన్ని ఏదైనా అనారోగ్యపరంగా కొన్ని సమస్యలుంటే ఇప్పటివరకు అనుభవిస్తుంటే అవన్నీ కూడా తీసేసేటటువంటి శక్తిని గురువు ప్రసాదిస్తున్నాడు, ఆరోగ్య వృద్ధినిస్తున్నాడు. అఖండమైనటువంటి తేజస్సుని, వర్చస్సుని, యశస్సుని, జ్ఞానాన్ని, అట్లాగే ధన అభివృద్ధిని, అట్లాగే ఉన్నతమైనటువంటి వ్యాపార అభివృద్ధిని కూడా కలుగజేస్తున్నాడు. మీరు ఏది తలిచినా కూడా సంకల్పంతో దాన్ని పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఎక్కడైనా దూరంగా ఏ దేశంలో ఉన్నా కూడా సంతానము, ముఖ్యంగా Simha Rasi వారికి సంతానపరమైనటువంటి విషయంలో వీరికి చక్కటి ఆనందము, ఉత్సాహము, ఉల్లాసము ఇవన్నీ కలగటానికి, ఇంట్లో కొత్త శుభప్రదమైనటువంటి ఈవెంట్స్ కలగటానికి కూడా ఈ గురువు సహకరిస్తాడు అక్టోబర్ 18 వరకు కూడా. ముఖ్యంగా ఈ యొక్క Simha Rasi వారికి మిగతా గ్రహాలు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ అక్టోబర్ 18 వరకు గురువు యొక్క లాభం వలన వ్యాపారంలో సంతానము కొంత వీరికి సహకరించటం, లేదా సంతానం కోసం పరితపించేటటువంటి వారికి సంతానపరమైనటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క గురువు వలన లాభస్థితి వలన కలుగుతున్నాయి. గర్భం దాలుస్తారు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు వృద్ధి చెందటానికి లాభంలో ఉన్నటువంటి ఈ గురుడు ఎక్కువగా సహకరిస్తాడు. అన్నదమ్ముల మధ్య విశేషమైనటువంటి సాంగత్యము కలుగుతుంది. వారి మధ్య అవగాహన లోపం ఉన్నప్పటికీ ఇప్పటి వరకు చక్కటి అనుకూలతలు కూడా కలుగుతున్నాయి. ముఖ్యంగా గురువు యొక్క దృష్టి పంచమ దృష్టి మూడో స్థానం మీద ఉండేసరికి వీరి యొక్క ప్రయాణాలు ఏదైనా పెట్టుకుంటే అన్నిట్లో లాభం కలుగుతుంది. ప్రయాణ విషయంలో వ్యాపారపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఏదైనా కావచ్చు. దూర ప్రయాణాలకు వెళ్ళాలన్నా కూడా వీరికి అనుకూలత కలుగుతుంది. ఆహ్లాదంగా వెళ్తారు, ఉత్సాహంగా వెళ్తారు Simha Rasi వారు. గురుబలం అనేటటువంటిది చాలా విశేషంగా ఉంది. అట్లాగే ఈ యొక్క గురువు యొక్క మిథున రాశిలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి మరి ఐదవ స్థానం అయినటువంటి ఆ ధనస్సు రాశి మీద పడేసరికి సొంత ఇంటి మీద పడుతోంది ఆయన యొక్క దృష్టి. ఎలా ఉంటుంది Simha Rasi వారికి? చక్కటి అంటే మంత్రిత్వ శాఖల్లో ఎవరైనా పనిచేస్తున్నా, లేకపోతే వాళ్ళకి పురాతనం నుంచి ఆ యొక్క రాజకీయ పరంగా ఎవరికైనా ఫ్లాష్ బ్యాక్ అంటే బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళందరికీ చక్కటి వృత్తి కలుగుతోంది. వారు అనుకున్న సంకల్పం నెరవేరుతుంది. పెద్ద పెద్ద వాళ్ళు పిలుస్తారు. అట్లాగే ఇప్పటి వరకు చిన్న వ్యాపారం ఎవరన్నా చేస్తుంటే అది పెద్ద వ్యాపారానికి మంచి ఆలోచన శక్తి పెరుగుతుంది, స్ఫురణ పెరుగుతుంది. ముఖ్యంగా అంటే వీరు చేసేటటువంటి యోగా లేకపోతే ధ్యానము, దైవారాధన, పూర్వజన్మ సుకృతము వీరిని ఒక 10 మెట్లు ఒకేసారి ఎక్కించేటటువంటి స్థాయికి వీరి యొక్క ఆలోచన ఆచరణ రూపం దారుస్తుంది. కాబట్టి జ్ఞానం అనేటటువంటి చాలా ఆ వృద్ధి కలుగజేసేటువంటి పరిస్థితి వీరికి కలుగుతోంది. మరి అట్లాగే ఆ Simha Rasi వారికి గురువు ఆ సప్తమ స్థానమైనటువంటి కుంభం మీద పడటం, అందులో రాహు ఉండటం, ఇక్కడ భార్యాభర్తల మధ్య కాస్త విభేదాలు, ప్రేమలు తగ్గుతాయి కదా. ఇప్పుడు లాభంలో ఉన్నటువంటి గురువు వలన వారి మధ్య చక్కటి సాంగత్యం కలుగుతుంది, అనుకూలత కలుగుతుంది, అభీష్టం నెరవేరుతుంది. ఏదైనా వీరు చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులకి లోనవుతారు. ఆనందంగా గడపడానికి ప్రణాళికలు తయారు చేస్తారు. అట్లాగే వీరు ముఖ్యంగా ఈ యొక్క Simha Rasi వారు ఏదైనా వ్యాపారంలో లాభం వస్తే 10 రూపాయలు వస్తే అట్లీస్ట్ 1 రూపాయిన్నరైనా సరే దాన ధర్మాలు చేయటానికి వారి యొక్క మనసు సహకరిస్తుంది. కంపల్సరీ దాన ధర్మాలు చేస్తారు. ఇంకా పూర్వజన్మ పుణ్యాన్ని ఈ జన్మలో వృద్ధి చేసుకుంటారు. దైవారాధన చాలా చాలా విశేషంగా వీరికి అనుకూలిస్తోంది. ఇప్పటి వరకు చేసుకున్న పూజలకి అయ్యో మొన్నటి వరకు ఆగ్రహం అక్కడుంది, అష్టమ శని ప్రాబల్యం, సప్తమ రాహు ప్రాబల్యం అనుకుంటున్నారు. గురువు యొక్క చిన్న మనకి అక్టోబర్ 18 వరకు కూడా వీరి యొక్క అనుకూలత వలన చక్కగా అనుకున్న కార్యాలన్నీ కూడా ముందుకు తీసుకువెళ్ళండి. ఓకే, వాటి పరంగా ఏదైనా చేసుకుంటే చేసుకోండి, అంటే దాన ధర్మాదులో లేకపోతే హోమాలో చేసుకోండి. కానీ గురువు యొక్క అనుగ్రహం మీకు చక్కటి విశేషమైన లాభాన్ని కలుగుతుంది. ముఖ్యంగా న్యాయవాదులకి, చిత్రకళల్లో ఎవరైతే ఉన్నారో సినిమా యాక్టర్స్ కావచ్చు, లేకపోతే రచయిత్రులు కావచ్చు, కంటెంట్ రైటర్స్ కావచ్చు, స్టెనోగ్రాఫర్స్ కావచ్చు, లేకపోతే న్యాయవాదులు, జడ్జిలు, వీరికి వృద్ధి కలుగుతోంది. ఏదైతే వీరు రాస్తారో ఆ ఎగ్జామ్స్లో వీరికి వృద్ధి కలుగుతుంది. ఓవరాల్గా ఏదైతే మాట్లాడతారో అవతల వాడు వీళ్ళకి సరెండర్ అవ్వాల్సిందే. అంతటి విశేషమైనటువంటి భాగ్యం కలుగుతోంది. ముఖ్యంగా జడ్జీలు ఉన్నతమైనటువంటి స్థితిలో వీరు అనుకున్నటువంటి ప్రక్రియలు బిగినవుతున్నాయి మే 14 నుంచి కూడా. కాబట్టి వీరు ముఖ్యంగా Simha Rasi వారు పుష్కర నది స్నానం చేయండి, జ్ఞానం ఆటోమేటిక్గా ఇంకా డెవలప్ అవుతుంది. దాని ద్వారా చక్కటి లాభస్థితి కలుగుతుంది. అయితే అక్టోబర్ 18 తర్వాత Simha Rasi వారికి ఈ గురువు 12వ స్థానంలోకి వచ్చినప్పుడు కొంచెం ఏదైనా వీరు సంతానపరంగా వీరు నెత్తి మీద వేసుకొని ఎవరో కొంతమంది ఇల్లు కట్టిస్తూ ఉంటారు. ఇల్లు లేకపోతే పైన స్లాబ్ వేద్దాం అనుకుంటారు. అక్కడ కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కొంత జాగ్రత్త పడండి. ఆ టైంలో గురువుకి తగినటువంటి ఏదైనా నమక చమక పారాయణలు చేసేటటువంటి వారి చేత, బ్రాహ్మణుల చేత చేయించుకోండి, తొందరగా క్లియర్ అయిపోతుంది. అట్లాగే తల్లితో కూడా కొంత మానసికంగా ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది. ఆ గురువులతో మాట్లాడే పరిస్థితి కలుగుతుంది. సౌఖ్యం తగ్గుతుంది, అంతే. గృహంలో కొంచెం సౌఖ్యం తగ్గుతుంది వీరికి. అట్లాగే ముఖ్యంగా ఏదైనా అప్పులు చేస్తుంటే గృహపరంగా అవి కొంచెం వీరిని మానసికంగా స్పర్ధకి గురి చేస్తాయి అక్టోబర్ 18 తర్వాత. కాబట్టి ఆయన యొక్క దృష్టి కూడా మారుతుంది. కాబట్టి Simha Rasi వారికి చేసేటటువంటి సేవకా వృత్తి ఉద్యోగాలలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అట్లాగే శని మీద కూడా దృష్టి పడుతుంది. కాబట్టి భార్యాభర్తల మధ్య కొంత తెలియనటువంటి పరిస్థితి, ఆకస్మికంగా కొన్ని సమస్యలు, గొడవలు, అట్లాగే వీరు పెద్దవాళ్ళ యొక్క సహకారం లభించకపోవటం, గురువుల మాట వినకపోవటం వలన ఎన్నో ఇబ్బందులు నెత్తి మీదకి వస్తాయి అక్టోబర్ 18 తర్వాత. అప్పుడు వీరు ఏదైనా సరే చక్కటి ఆ గురుగ్రహానికి సంబంధించినటువంటి ఆ రుద్రపారాయణ చేయించుకోవడం ద్వారా కొంత శక్తిని వీరు పునః కల్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓం బృం బృహస్పతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా మే 14వ తారీఖున దేవగురువైనటువంటి బృహస్పతి అనగా గురువు యొక్క గురుగ్రహం మరి ఈ మేషాది మీన పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా కొన్ని రాశులు వారికి ఈ గురువు యొక్క అనుకూలత దొరకట్లేదు. ప్రతికూలతలు, అట్లాగే ధన నష్టము, వాక్కు ద్వారా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశము, బుద్ధి విచక్షణ జ్ఞానం తగ్గటం, వారి యొక్క వర్చస్సు తగ్గేటటువంటి పరిస్థితులు, ఇట్లా ఎన్నో రకాలుగా ముఖ్యంగా న్యాయస్థానాలకు సంబంధించినటువంటి వారు, న్యాయవాదులు, అట్లాగే నేవీకి సంబంధించినటువంటి ఉద్యోగాదులు, టీచర్సు, ప్రొఫెసర్లు, ఉన్నతమైనటువంటి నాలెడ్జ్ని కోరుకునేటటువంటి వారు, విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మరి కొన్ని రాశుల వారికి ఈ యొక్క గురుగ్రహ బలం తగ్గడం ద్వారా ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా వారిలో మేషరాశి వారికి మూడులో ఉన్నటువంటి గురువు అనుకూలత కలిగించట్లేదు. మిథున రాశి వారికి జన్మరాశిలో ఉన్నటువంటి గురువు అనుకూలతలు కలిగించట్లేదు. కర్కాటక రాశి వారికి 12వ స్థానంలో గురువు అనుకూలించట్లేదు. అట్లాగే కన్యారాశి వారికి కూడా గురుగ్రహ అనుగ్రహం దొరకట్లేదు. వృశ్చిక రాశి వారికి అసలు దొరకట్లేదు. మరి మకర రాశి వారికి కూడా గురుగ్రహ ప్రతికూలతలు ఎక్కువగా ఉంటున్నాయి. మీనరాశి వారికి కూడా ఈ యొక్క గురుగ్రహ అనుగ్రహం దొరకట్లేదు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారు మేషము, మిథునము, కర్కాటకము, కన్యా, వృశ్చికము, మకరము, మీనము ఈ రాశుల వారు గురుగ్రహ అనుకూలతకి అంటే ధనప్రాప్తికి, సంతాన ప్రాప్తికి, ఉన్నత ఉద్యోగ ప్రాప్తికి, ధన ప్రాప్తికి, జ్ఞాన సిద్ధి కలుగజేయటానికి, వ్యాపారంలో వృద్ధి కలుగజేసి దాని ద్వారా ప్రపంచ కీర్తిని పొందటానికి వీరు ముఖ్యంగా గురుగ్రహ జపాన్ని, అట్లాగే గురుగ్రహ జపం తర్వాత తర్పణాలని, హోమాలని, దానాదులని చేయండి, ఆచరించండి.
అట్లాగే ముఖ్యంగా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు చేయండి. దక్షిణామూర్తి జపము మరి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠమునందు దాదాపుగా 16 రోజులు జరుగుతూ ఉంటుంది గురుగ్రహ జపము. అట్లాగే దాంతో పాటుగా మేధా దక్షిణామూర్తి జపము జరుగుతూ ఉంటుంది. 16 రోజు లేదా ఒక గురువారం రోజున, లేకపోతే మనకి గురుగ్రహ నక్షత్రాలు ఉంటాయి. ముఖ్యంగా పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర ఈ నక్షత్రాల్లో కానీ గురువారం రోజున కానీ, లేకపోతే గురు పౌర్ణమి రోజు ఎందుకని ఈ యొక్క మేధా దక్షిణామూర్తి యొక్క పాశుపత రుద్రాభిషేకం కానీ పాశుపత హోమం కానీ జరుపుతూ ఉంటాము. కాబట్టి ఎవరైనా సరే ఈ రాశులకు సంబంధించి విద్యార్థులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగాదుల్లో కానీ కాస్త డౌన్ఫాల్ ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సంప్రదించండి. మా యొక్క పూర్తి మంత్ర సహకారము, ఆశీర్వాదము మీ అందరికీ కూడా కలుగుతుంది. కాబట్టి శ్రీమాత జ్యోతిషాలయ పీఠము మధురానగర్లో ఉంటుంది మాది. కాబట్టి ఎవరైనా సరే సంప్రదించాలనుకుంటే ఈ యొక్క నెంబర్ నందు సంప్రదించి గురుగ్రహ అనుగ్రహ ప్రాప్తిని చక్కగా పొందవలసిందిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీరస్తు, శుభమస్తు, సకల కార్య విజయోస్తు. ఓం శ్రీ బృహస్పతయే నమః.